అందం మందమే రచనా గళం సందస. కాళ్ల నొప్పులతో డాక్టర్ దగ్గరికి వెళ్ళింది రివట. కాళ్ల నొప్పులు తగ్గాలంటే ఏం చేయాలి డాక్టర్? ఎక్కువ వర్క్ చేయండి, తక్కువగా తినండి, యోగా చేస్తే ఇంకా బెటర్. రివట భారీ కాయని మోస్తున్న తన కుర్చీని అనుమానంగా చూసుకుంటూ అన్నాడు డాక్టర్. మా ఆవిడ డాన్సర్, భార్య వైపు చూస్తూ గర్వంగా అన్నాడు వికాస్. ఇంకేం మరి, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించండి, బరువు తగ్గుతారు. మీరు చెప్పేది బానే ఉంది. కొన్నాళ్లు సాధన చేసి వెయిట్ తగ్గానే మానేస్తుంది, అప్పుడు బరువు పెరుగుతుంది. ఎప్పుడూ చేయాలిగా డాక్టర్, భార్య వైపు కోపంగా చూస్తూ అన్నాడు వికాస్. అవును, ఎప్పుడూ చేయాలి, అప్పుడే తగ్గుతారు బరువు అన్న డాక్టర్ సలహాతో ఘోరంగా కసిగా డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది రివట. ఈ వీడియోను రీల్స్గా చేసి పెట్టాడు వికాస్. ఇంత లావుగా ఉన్న రివట డ్యాన్స్ రీల్ చూసి ఒక ఈవెంట్ వాళ్ళు డ్యాన్స్ చేయమని పిలిచారు. రివట చేసే డ్యాన్స్కు స్టేజీ కూలిపోయింది. దీన్ని రీల్స్లో చూసి చాలామంది ప్రోగ్రాంలు అయిపోయిన తర్వాత రివటను పిలిచి చివరగా డ్యాన్స్ చేయిస్తున్నారు. పది మంది స్టేజీని కూలగొట్టే పనిని ఇప్పుడు రివట ఒక్కతే చేయటంతో భారీగా డబ్బులు ముట్ట చెప్తున్నారు ఈవెంట్ నిర్వాహకులు. నా పెళ్ళెప్పుడు సైకిల్లాగా సన్నగా ఉండి నువ్విప్పుడు లారీగా మారినా నాకేమీ వరీలేదు. నువ్వెంత మందంగా ఉంటే అంత అందం రివ్వు, వికాస్ ప్రేమగా అనటంతో హ్యాపీగా ఫీల్ అయింది మన రివట కుట్టి. ఇప్పుడు రివటకు వంద స్టేజీలు కూల్చిన సందర్భంలో శతాధిక కూలిని అనే బిరుదును ప్రదానం చేస్తున్నారు ఈవెంట్ వాళ్ళు.